హలో అండి అందరికీ, welcome back to my channel. కార్తీక మాసం రోజు మనం గుడికి వెళ్తాం కదండి. స్పెషల్ డేస్ అంటే ముఖ్యమైన రోజుల్లో, అలాగే కార్తీక సోమవారాలప్పుడు ఖచ్చితంగా గుడికైతే వెళ్తాము. అలా గుడికి వెళ్ళినప్పుడు కార్తీక మాసంలో పట్టుకెళ్లాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులు అయితే మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ ముఖ్యమైన వస్తువులన్నీ కూడా ముందు రోజే మనం బ్యాగ్లో సర్దేసుకోవడం బెటర్ బాస్కెట్లోని. అవి ఏంటి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి పసుపు కుంకుమ భరణి అండి. పసుపు కుంకుమ భరణి ఆల్రెడీ పూజకి మనం బాగా యూజ్ చేస్తాం కదా. పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒత్తులు, ఆర్తకర్పూరం, అలాగే చిల్లర పైసలు. ఇది వచ్చేసరికి సాంబ్రాణి కనికి అనమాట. పూజ అనంతరము వెలిగించుకోవడానికి సాంబ్రాణి కనికి అయితే వేసుకున్నాను. అక్షింతలు వచ్చేసరికి అండి మనము ఏంటంటే ఆవు నెయ్యితో కలిపిన అక్షింతలు అనమాట. వాటర్తో కలిపిన అక్షింతలు పూజకు యూజ్ చేయము, అంటే ఆ టైం వరకే ఉపయోగపడుతుంది, తర్వాత అక్షింతలు ఉపయోగపడవు. కాబట్టి అక్షింతలు ఎప్పుడు కలుపుకున్నా ఆవు నెయ్యితోనే కలుపుకోవాలి. ఇవి వచ్చేసరికి ఆర్తకర్పూరం బిళ్ళలండి. ఆర్తకర్పూరం బిళ్ళలు ఇలా డబ్బాలో వేసి పెట్టుకోవాలి. విడిగా కానీ వేసేసామంటే ఆరిపోతాయి గాలికండి, అంటే చిన్న సైజు అయిపోతాయి అన్నమాట. అలా సైజు ఉండాలంటే కనుక ఇలా డబ్బాలో, మూతున్న డబ్బాలో పెట్టుకుని ఈ విధంగా ఒక బాక్స్లో సర్దుకోండి. బాక్స్లో సర్దుకుని దీన్ని అయితే ఒక బాస్కెట్లో పెట్టుకోండి. బాస్కెట్ మనం ఏ విధంగా ఉండాలంటే హ్యాంగిల్స్ ఉండేది, అలా చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉండే వెడల్పుగా ఉండే బాస్కెట్ని అయితే తీసుకోండి. పసుపు కుంకుమ భరణి అయితే పెట్టాలి. తర్వాత వచ్చేసరికి ఈ విధంగా పసుపు కుంకుమ భరణి పెట్టుకున్నాక తర్వాత వచ్చేసరికి ఆవు నెయ్యి ఒత్తులండి. ఆవు నెయ్యి ఒత్తులు ఏంటంటే మనం ఆవు నెయ్యి ఒత్తులు నానబెట్టేసుకుని ఉంచుతాం కదా, ఈ ఆవు నెయ్యి ఒత్తులు బాక్స్ని అయితే పెట్టుకోవాలి. ఆవు నెయ్యి ఒత్తులు అంటే మనం నానబెట్టినప్పుడే ఇలా విడివిడిగా చక్కగా ఇలా రెండేసి రెండేసి కాడికి పెట్టుకుని నానబెట్టుకుని విడివిడిగా చేసి పెట్టుకోవాలి. ఇలాంటి బాక్స్లో అయితే బెటర్ అండి. చాలామంది డబ్బాలో పెడతారు. డబ్బాలో పెడితే ఒకటితో ఒకటి అంటుకుపోయి అవి ముచ్చు ఎదర సుతలు అనేది లోనికి వెళ్ళిపోతాయి, దాని ద్వారా సరిగ్గా అంటుకోవు. ఇలా వెడల్పి బాక్స్లో అయితే ఆవు నెయ్యి ఒత్తులు నానబెట్టుకోవాలి. తర్వాత ఆవు నెయ్యి అండి. అంటే మనకు ఒకవేళ అక్కడ ఆవు నెయ్యి ఒత్తుల తర్వాత ప్రమిదలు ఉంటాయి కనుక దీపం వేరేగా కూడా వెలిగించుకోవచ్చు. అందుకనే మనం ఎలాగో ఒత్తులు పట్టుకెళ్తున్నాం కదా, విడి ఒత్తులు బొడ్డొత్తులు కాకుండా విడి ఒత్తులు కూడా పట్టుకెళ్తున్నాం కాబట్టి ఒక ఆవు నెయ్యి డబ్బా కూడా పట్టుకెళ్ళాలి. తర్వాత బెల్లం ముక్కలు డబ్బా. తర్వాత వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ అండి ప్రసాదానికి ఒకవేళ బెల్లం ముక్కలు ఎలాగో పట్టుకెళ్తాం, బెల్లం ముక్కలతో పాటు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి ఇంట్లో, అవి కూడా పట్టుకెళ్ళి రెండేసి రెండేసి కాడికి పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక ఉత్తి బెల్లం ముక్కలు కూడా సరిపోతాయి. సపరేట్గా బెల్లం ముక్కలు డబ్బాలో వేసుకోవాలండి. చాలామంది పసుపు కుంకుమ భరణిలో వేసేస్తూ ఉంటాము. అది పసుపు కుంకుమ భరణిలో ఏమవుతుందంటే పసుపు కుంకుమ అంటుకుపోతుంది. కాబట్టి ఇంటికాడ అయితే పర్లేదు, కానీ ఇలా గుడికి వెళ్ళినప్పుడు మనం చేత్తో ఊగుతూ ఉంటుంది కదా సంచి, కాబట్టి దానికి దీనికి పసుపు కుంకుమ అంటుకుపోతుంది కాబట్టి ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి దక్షిణానికి డబ్బులండి. ఇవి కూడా డబ్బాలో వేసుకోవాలి. పంతులు గారికి అలాగే హుండీలో వేయడానికి దక్షిణానికి డబ్బులు అయితే ఒక డబ్బాలో పెట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఇవి అగరత్తులండి. అగరత్తులు ఇలాగా అగరత్తుల డబ్బా అండి. మనకి స్టీలు ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి, స్టీల్ షాప్స్లోని. సో ఈ డబ్బా ఒకటి కొనుక్కుని పెట్టుకోండి. ఒకవేళ డబ్బా కానీ మీ దగ్గర లేకపోతే కనుక అగరత్తులు కవర్తో పాటు పెట్టండి. విడిగా పెడితే కనుక తడిచిపోయి సరిగ్గా వెలగవు. తర్వాత ఒక కొబ్బరికాయ అండి. ఈ కొబ్బరికాయ ఈ విధంగా బాస్కెట్ని అయితే సర్దుకోండి. అంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అయిన వస్తువులు అనమాట. తర్వాత న్యూస్ పేపర్, అంటే మనం కింద కూర్చోకూడదు కదా పూజ అయినప్పుడు, పేపర్ వేసుకుని కూర్చోవడానికి న్యూస్ పేపర్ అనమాట. తర్వాత వచ్చేసరికి బాస్కెట్లు, అంటే ఇవి నలగకుండా ఉండే వస్తువులు అనమాట. కాబట్టి ఇది ఈ బుట్టలో ఏం సర్దుకోవాలి అంటే తమలపాకులు ఒకటి తీసుకుని ఈ విధంగా సర్దుకోవాలంటే తమలపాకులు ఎందుకంటే మనం కార్తీక దామోదరుని, వినాయకుడిని, అలాగే మనం తాంబూలం ఇచ్చుకుంటాం కదా, తాంబూలం ఇచ్చుకోవడానికి, అలాగే దేవుడి దగ్గర తాంబూలం పెట్టుకోవడానికి తమలపాకులను అయితే పెట్టుకోండి. తమలపాకులు కవర్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. కవర్లో అయితే బాగుంటుంది ఫ్రెష్గా. తమలపాకులు, వక్క అనమాట తాంబూలానికి. తర్వాత అరటిపళ్ళు ఈ విధంగా ఒక సెట్టు కవర్లో అయితే పెట్టుకోండి. ఇలా కవర్లో పెట్టుకుంటే ఒకసారి తీసుకోవడానికి మన వీలుగా ఉంటుంది. లేకపోతే తమలపాకులు ఒక చోటన, ఒక్కో ఒకసారి, అరటిపళ్ళు ఒకసారి పెట్టుకుంటే గనక తీసేటప్పుడు మనకి పూజ చేసుకున్నప్పుడు తీసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అన్నీ కలిపి ఇలా ఒక సెట్ కింద కవర్లో ప్యాక్ చేసి పెట్టుకుంటే గనక మనకి పూజ అప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మంచినీళ్ళు అండి. మంచినీళ్ళు కూడా పట్టుకు వెళ్ళండి. ఒకవేళ అక్కడ నీళ్ళు ఉంటాయి గుడి దగ్గర కదా అనుకుంటే కనుక ఉత్తు ఒకటి చెంబు పట్టుకెళ్ళొచ్చు. ఉత్తు చెంబు పట్టుకెళ్ళి పూజలో అక్కడ మనం నీళ్ళు పట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి గంట ఒకటి మర్చిపోకండి. అగరత్తులు వెలిగించు గంట కొట్టాలి కదా అది. తర్వాత ముగ్గు పిండి అండి. పసుపు రాసి ముగ్గు పెట్టాకే కదా మనం కార్తీక దామోదరిని వినాయకుడిని పెట్టుకుంటాము కాబట్టి అదనమాట. తర్వాత వచ్చేసరికి పువ్వులండి. పువ్వులు కూడా చక్కగా ఒక కవర్లో వేసి పెట్టండి. అలా విడిగా పెట్టేస్తే పువ్వులు నలిగిపోతాయి. ఇలా చిన్న చిన్న కవర్స్లో ప్యాక్ చేసి పెట్టుకోవడం వల్ల నలగకుండా ఉంటుంది. అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి పువ్వులు. కాబట్టి చక్కగా ఇలా పువ్వులన్నిటిని కలిపి ఒక కవర్లో పెట్టండి. ఇంకా మనకి పువ్వులు కావాల్సినప్పుడల్లా ఒక్కొక్క పువ్వు తీసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. నలుగుపోకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇలా కవర్లో అయితే పెట్టుకోండి. ఈ విధంగా అయితే సర్దుకోవడం అంటే నేను ఇవన్నీ కూడా సంచిలో పెట్టామంటే కొబ్బరికాయ అలాగే బాక్సులు గట్టా ఉన్నాయి కదండి, ఆ బరువుకి ఇవి నలిగిపోతాయి. కాబట్టి అవి వేరేగా ఇవి వేరేగా సపరేట్గా పెడుతున్నాను ఈ సంచిలోని. ఆ తర్వాత వచ్చేసరికి ఏమో అగ్గిపెట్టె అనమాట. ఈ అగ్గిపెట్టె కూడా జాగ్రత్తగా ఇందులో అయితే పెట్టుకోండి. ఈ బుట్టలో పెట్టామంటే కనుక నీళ్లు ఉన్నాయి కదా మళ్ళీ తడిచిపోతుందని చెప్పి బుట్టలో అయితే పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసరికి పరస అనమాట. అంటే మనకి డబ్బులు అవసరం వస్తుంది కదండి, కాబట్టి పరస కూడా పట్టుకెళ్ళాలండి ఖచ్చితంగా. 10, 20, 30 గమ్మున అప్పటికప్పుడు డబ్బులు కావాల్సి వస్తుంది, ఏదన్నా కొనడానికో లేకపోతే అక్కడ ఎవరో ఒకరికి దక్షిణ వేయడానికో పంతులు గారికి ఇవ్వటానికో దేనికో దానికి డబ్బులు అవసరం వస్తుంది. కాబట్టి ఓ 150 రూపాయలు 200 పెట్టుకుని ఒక 500 చిల్లర పెట్టుకుని ఓ పర్స్ కూడా పట్టుకెళ్ళండి. ఈ విధంగా అయితే సర్దుకోండి. తర్వాత వచ్చేసరికి మందారాకులు అండి. మందారాకులు కూడా పట్టుకెళ్ళండి, ప్రసాదం పెట్టడానికి, బెల్లం ముక్క పెట్టుకోవడానికి మందారాకులు అనమాట. తర్వాత ఈ కర్చీఫ్. ఈ కర్చీఫ్ ఏంటంటే చేతులు తుడుచుకోవడానికి, అలాగే బాస్కెట్లో ఏమీ కనపడకుండా ఉండడానికి కర్చీఫ్ అనమాట. ఇదేనండి.
ఈ విధంగా సర్దుకోండి. మీకు వీలు ఎలా ఉంటే అలా సర్దుకోండి. కాకపోతే పట్టుకెళ్లాల్సిన వస్తువులు అయితే ఇవన్నమాట. మాకైతే ఈ విధంగా వీలు ఉంటుంది. రెండు చేతులతో రెండు పట్టుకు వెళ్ళిపోతాము. మాకు దగ్గర అనమాట గుడి. ఒకవేళ మీకు బాగా దూరము లాంగ్ అనుకుంటే కనుక జిప్ ఉన్న ఇలాంటి బ్యాగ్స్కి జిప్ వచ్చి ఉంటుందండి. అలాంటి బ్యాగ్స్ క్యారీ చేయొచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి ఒకవేళ లాంగ్ అయితే. మాకైతే జస్ట్ పక్క వీధిలోనే కాబట్టి మేము ఎప్పుడు ఈ విధంగానే సర్దుకుంటాము. పట్టుకెళ్లాల్సిన వస్తువులు మట్టుకి ఇవ్వండి. ఇవి మట్టుకు ఖచ్చితంగా పట్టుకెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా కార్తీక మాసం నెలంతా కూడా అత్తమామ గుడికి వెళ్తూ ఉంటాం కాబట్టి బాస్కెట్లో పెట్టిన వస్తువులు అవి పాడయ్యే వస్తువులు కాదు కాబట్టి ఆ బాస్కెట్ ఆ విధంగానే ఉంచేసుకోవచ్చండి. గుడికి వెళ్ళినప్పుడు అలా పట్టుకెళ్ళిపోవచ్చు. ఇంకా సజ్జలో ఉన్న వస్తువులు మట్టికి మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది.